Welcome to Rajaneethi. మాజీ మంత్రి perni nani గారి గోడౌన్ల నుంచి 1,70,00,000 రూపాయల విలువైన రేషన్ బియ్యం మాయమైపోయినాయండి. దీని మీద గత వారం రోజులుగా రాద్ధాంతం జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఈ మాయమైనట్టు పౌర సరఫరాల శాఖ అధికారులు, లేకపోతే పోలీసులు, లేదంటే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వీళ్ళెవరు కనిపెట్టల. గతంలో నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ వెళ్ళి 60,000 టన్నుల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని సీజ్ చేశారు, హడావుడి చేశారు కదా. అట్లా ఏం జరగల. ఇక్కడ మా గోడౌన్లో ఉన్న బియ్యం మాయమైపోయినాయి అని perni nani గారి సతీమణి జయసుధ గారే స్వయంగా అధికారులకు లేఖ రాశారు. ట్విస్ట్ ఏంటంటే అన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి, అక్రమంగా నిల్వ చేసిన, అక్రమంగా తరలిస్తున్న బియ్యం లెక్కలు తేలుస్తున్నారు, కేసులు పెడుతున్నారు అనే వార్తలు వచ్చిన తర్వాత వీళ్ళంతటా వీళ్ళే ఒక లేఖ రాశారు. మా గోడౌన్లో నిల్వ చేసిన బియ్యంలో కొంత బియ్యం లేవు, కనపట్టలేదు, మాయమైపోయినాయి అని చెప్పి రాశారు. వాస్తవానికి వీళ్ళే వాటిని తరలించారు. ఇప్పుడు అధికారులు వచ్చి తనిఖీ చేస్తే కేసులు పెడతారు, ముందే మనమే రాసి దానికి విలువైన ఎంత విలువైన బియ్యం మాయమైందో అంత డబ్బులు మేము కడతామని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. వీళ్ళు లేఖ రాసిన తర్వాతే అధికారులు ఒకసారి ఉలిక్కిపడి వెళ్ళి తనిఖీలు చేశారు. తనిఖీలు చేస్తే బియ్యం లేవు అక్కడ. సో అప్పుడు కేసులు పెట్టారు. కేసులు పెట్టిన తర్వాత నాని కుటుంబం అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయింది. కేసులు పెట్టడానికి ముందే పరారు అయినట్టున్నారు బహుశా. ఈ కేసులు పెట్టారు, ఇప్పుడు ఆచూకీ లేదని చెప్తున్నారు. యథావిధిగా వాళ్ళు కోర్టులో బెయిల్ తెచ్చుకునే వరకు వీళ్ళు వెయిట్ చేస్తారేమో తెలియదు. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ ఏదైతే 1,70,00,000 ఉందో ఆ 1,70,00,000 డబ్బులు కూడా కట్టేశారు. వీళ్ళ తరపున ఎవరో కట్టేశారు, అధికారులు కట్టించేసుకున్నారు కామ్గా. అంటే అధికారుల్లో ఇంకా కూడా ఇప్పటికీ కూడా నాని మనుషులు ఉన్నారు అనటానికి ఇది ఒక ఉదాహరణ. విచారణ పురోగతి కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నా అంట ఆయన. ఎందుకు perni nani విషయంలో ఇంత మెతక వైఖరితో ఎందుకు ఉంటున్నారు అంటే తెలియదు. మరి ఎవరెవరికి ఏమేమి సంబంధాలు ఉన్నాయో, తెర వెనక సంబంధాలు ఇవాళ రేపు నాయకులను చూస్తున్నాం, ఎవరెవరు ఎవరితో కలుస్తున్నారో ఏంటో ఇవన్నీ చూసి కార్యకర్తలేమో సంభ్రమాశ్చర్యాలకు ఆగ్రహావేశాలకు లోనవుతున్నారు. కొన్ని perni nani వైసీపీలో కాస్త పెద్ద మనిషి తరహాగా ఉండే నాయకుడా అంటే కాదు, వైసీపీలో లో ప్రొఫైల్ నాయకుడా అంటే కాదు. విపరీతంగా నోరేసుకొని పడిపోయాడు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. పవన్ కళ్యాణ్ అయితే నోటికి వచ్చినట్టు తిట్టాడు. తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా ఆయన పెద్ద సైలెంట్ అవ్వాల. మిగతా నాయకులు కొంతమంది కొడాలి నానీలు లేకపోతే ఇలాంటి వాళ్ళంతా కూడా సైలెంట్ అయిపోయారు, ఎక్కడున్నారో కూడా తెలియకుండా వాళ్ళు అసలు ఇక్కడ ఉన్నారా ఎక్కడున్నా బయట ఉన్నారా అన్నట్టుగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు అప్పుడు రెచ్చిపోయిన వాళ్ళలో కొంతమంది. కానీ నాని perni nani ఏమాత్రం తగ్గట్లా. వారానికి 2 ప్రెస్ మీట్లు పెట్టి అధికార పక్షాన్ని హడావిడి చేస్తా ఉన్న సమయంలో ఈ బియ్యం కుంభకోణం బయటపడింది. మొత్తం తెర వెనక్కి వెళ్ళిపోయారు, పరారైపోయారు. ఆయన భార్య, కొడుకు, ఈయన ముగ్గురు కూడా ఎక్కడున్నారో తెలియదని పోలీసులు చెప్తా ఉన్నారు. పోలీసులు ఏంటో మరి చాలా చోట్లేమో అంతర్జాతీయ దొంగలను కూడా పట్టేసుకుంటారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కూడా పట్టుకుంటారు. ఈ రాష్ట్రంలో దరిద్రం ఏంటంటే వైసీపీ నాయకులు, కేసుల్లో ఉన్న వైసీపీ నాయకులు వీళ్ళు పట్టుకోలేరు, కనీసం ఒక మాట చెప్పించలేరు, ఒక నిజం చెప్పించలేరు. పట్టుకున్న వాళ్ళు కూడా మాకు తెలియదు, మేము మర్చిపోయాం, మా ఫోన్లు పోయినాయని చెప్తా ఉంటే వీళ్ళు నీట్గా రాసుకొని కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు. మరి ఇది మంచి ప్రభుత్వం అంటే ఇట్లాంటి మంచి ప్రభుత్వం అని ఎవరు అనుకోవాలా? సరే, ఇప్పుడు మళ్ళీ అటెందుకు కానీ నాని విషయంలోకి వస్తే, నాని ఇంత దుందుడుకు నాని మీద నాని అడ్డంగా దొరికిన తర్వాత ఈ నాని విషయంలో కృష్ణా జిల్లాలో ఒక తెలుగుదేశం నాయకుడు స్పందించలేదండి. ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు కూడా నాని విషయంలో విమర్శలు చేయలేదు. ఆయన మీద గెలిచిన కొల్లు రవీంద్ర కూడా మరి పట్టి పట్టినట్టు ఊరుకున్నారు. ఆయన ఇప్పుడు మంత్రి పదవి వచ్చిందిగా ఇంకా చాలు అనుకున్నారో మరేంటో. వాస్తవంగా సౌమ్యుడే కొల్లు రవీంద్ర, కానీ ఇక్కడికి వచ్చేసరికి నాని సౌమ్యుడు కాదు. నాని అధికారంలో ఉండగా ఇదే కొల్లు రవీంద్ర గారి మీద హత్య కేసు నమోదు చేయించాడు. తీవ్రంగా వేటాడాడు. 5 ఏళ్ళు కొల్లు రవీంద్రను వెంటాడాడు నాని. ఆయన జైలుకు కూడా పంపించాడు. అలాంటి వాడి విషయంలో మరి వీళ్ళు ఎందుకు స్పందించలేదో అర్థం కాదు. రేషన్ బియ్యం అక్రమ రవాణాదారుల మీద పీడీ యాక్ట్ పెట్టమని ప్రభుత్వం చెప్పింది. అయినా కూడా వీళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టిన దాఖలాలు లేవు. అంటే నానికి పోలీసులు, పౌర సరఫరాల శాఖ అధికారులు అందరూ సహకరిస్తున్నారన్న ప్రచారం కూడా ఉంది. అందుకే ఇప్పటిదాకా ఆయన అరెస్ట్ కాలేదని చెప్పి అంటున్నారు. పైగా అప్పట్లో పౌర సరఫరాల శాఖ మంత్రి కాకినాడ వెళ్ళి హడావిడి చేశారు. మరి ఆయన దీని మీద మాట్లాడట్లా, నాని బియ్యం అక్రమ రవాణా మీద. పవన్ కళ్యాణ్ గారు అయితే కాకినాడ పోర్టులో హడావిడి చేశారు. కలెక్టర్, ఎస్పీల మీద తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు, తనిఖీలు చేశారు, హడావిడి చేశారు. మరి నాని బియ్యం మీద మాట్లాడట్లా. యాక్చువల్గా నాని విషయం నాకు వదిలేయండి, నేను చూసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత అన్నారన్న ప్రచారం కూడా ఉంది. సో చూసుకుంటానంటే ఆయన తీవ్రంగా తిట్టాడు కాబట్టి గట్టిగా చూసుకుంటారేమో అనుకున్నారు. కానీ మరి ఈ మెతక వైఖరి ఏంటో అర్థం కావట్లేదు. ఇక పార్టీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చూస్తే ఎమ్మెల్యేలు ఎవరు కూడా నోరు మెదపట్లేదు ఈ విషయంలో. అసలు కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధుల వ్యవహార శైలి మీద చాలా తీవ్రమైన అసంతృప్తి ఉంది కార్యకర్తల్లో. గతంలో ఇలాంటి వ్యవహారాలు ఏదన్నా వస్తే అన్నిటికీ నేనున్నా ముందుకని దేవినేని ఉమామహేశ్వరరావు గారు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి విమర్శలు చేసేవాళ్ళు. ముందు పార్టీ ఉంది, పార్టీ ఉనుకుంది అనేది ఒకటి గుర్తు చేస్తూ ఉండేవారు, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. పట్టాభి లాంటి వాళ్ళు కూడా మాట్లాడేవాళ్ళు. మరి ఇప్పుడు వాళ్ళు కూడా దేవినేని ఉమా మరి ఆయనకు పదవి ఏది లేదు కదా, మరి దాని మూలంగానో లేకపోతే పదవి లేనప్పుడు విమర్శలు చేసినా ఏ మీడియా పట్టించుకుంటుంది అనుకున్నారో ఆయన కూడా మాట్లాడలేదు. పైగా పదవులు చేస్తున్న వాళ్ళందరూ నోరు మూసుకుని కూర్చున్నప్పుడు నాకెందుకు అనే ఫీలింగ్ కూడా ఉండొచ్చు. వీళ్ళ తీరు చూసిన తర్వాత కార్యకర్తలు ఆగ్రహానికి, నిస్పృహకి గురవుతున్నారు. జిల్లాలో పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని బెంగ పెట్టుకుంటున్నారు. పార్టీ అధిష్టానం దీన్ని గుర్తించి దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ జిల్లాలో నష్టం జరుగుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.